ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు ఆకేపాటి పోలా కుటుంబీకులు శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో నిర్వహించినటువంటి ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన. అన్నమయ్య జిల్లా రాజంపేట కాకతీయ విద్యా సంస్థల ఆవరణంలో పోలా వెంకటరెడ్డి శత జయంతి సందర్భంగా పోలా కుటుంబీకులు శంకర్ నేత్రాలయ సౌజన్యంతో నిర్వహిస్తున్న ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రారంభించారు. ఉచిత ఈ ఉచిత వైద్య శిబిరానికి నేత్ర సమస్యలతో బాధపడుతున్న రాజంపేట పరిసర ప్రాంతాలలోని ప్రజలు విచ్చేసి శంకర్ నేత్రాలయ వైద్యుల వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలు మాట్లాడుతూ శంకర్ నేత్రాలయ వైద్యులచే వైద్య పరీక్షలు, ఆపరేషన్లు చేయిస్తున్నటువంటి పోలా కుటుంబీకులకు ధన్యవాదములు తెలియజేశారు.